హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కలెక్షన్ కొంచెం లేట్ అయింది కదా, లేట్ అయినా సరే మంచి కలెక్షన్స్ మీ ముందుకైతే వచ్చేసాను. త్రీ పీస్ సెట్స్లో వచ్చానండి. అది కూడా మనకి పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది. అండ్ డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, college girls, especially college girls office wear చూసుకోండి మేడం, మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు వీడియో స్కిప్ చేస్తే. సో ఈ కలెక్షన్ చూడండి, త్రీ పీస్ సెట్ అండి. బాటమ్ కూడా వస్తుంది. దుపట్టా చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. హెవీ వర్క్ అండి. So eleven ninety five rupees అండి కలెక్షన్, లెవెన్ నైంటీ ఫైవ్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. One more colour, full set అండి. బాటమ్ కూడా వస్తుంది, three piece set. So clear video కావాలంటే ఇంకా మన ఇన్స్టా పేజీలో ఇండివిజువల్ వీడియోస్ ఇచ్చున్నాను, అది కూడా చెక్ చేసుకోవచ్చు.
Eight ninety
త్రీ పీస్ సెట్స్ అండి, ఇవన్నీ కూడా three piece sets. Video skip చేయొద్దు, మంచి కలెక్షన్స్ చూపించేస్తున్నాను. ఎయిట్ నైంటీ ఫైవ్ అండి, ఫుల్ సెట్ వస్తుంది. ఎయిట్ నైంటీ ఫైవ్, బాటమ్ కూడా వస్తుంది. Eight ninety five. One more colour, ఈ సాఫ్ట్ కాటన్ అండి. Eight ninety five rupees. Sizes మాత్రం ఒక్కసారి అడ్మిన్ అడగండి, చెప్తారు. నెక్స్ట్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది.
eleven fifty
maximum M to X L వరకు ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ చెక్ చేసుకొని చెప్పాలి.
eleven
eleven fifty rupees అండి. Three piece set, full set వస్తుంది. One more collection, eight double nine అండి.
eight eight double
Eight double nine. Video skip చేయొద్దు. ఈ ప్యాటర్న్లో మీకు ఒక డిజైన్స్ ఉన్నాయండి త్రీ పీస్ సెట్లో.
eight double
అన్నిటికీ బాటమ్ వస్తుంది. ఎయిట్ డబల్ నైన్. మంచి green colour combination, heavy dupatta అండి. Eight double nine.
fourteen ninety five
Fourteen hundred mul cotton అండి. చాలా సాఫ్ట్, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది. Three piece set fourteen hundred.
fourteen ninety five
Fourteen ninety five fourteen ninety five madam, sorry, fourteen ninety five rupees.
eight
Eight fifty అండి. ఇంకా క్లియర్గా కావాలంటే మన ఇన్స్టా పేజీలో క్లియర్ వీడియోస్ ఇండివిజువల్గా ఇచ్చున్నాము, అది కూడా చెక్ చేసుకోవచ్చు మేడం. ఎయిట్ ఫిఫ్టీ ఫుల్ set అండి. సాఫ్ట్ కాటన్ అండి, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది. త్రీ పీస్ సెట్స్, ఇవన్నీ కూడా three piece sets.
nine twenty
Nine twenty five brocade dupattas వస్తాయి. ఫుల్ సెట్ అండి. ఈ ప్యాటర్న్లో మీకు కలర్స్ ఉన్నాయండి. మినిమం ఒక త్రీ కలర్స్ ఉంటాయి. Magenta pink, nine twenty five. One more colour, three colours available madam. Brocade dupatta వస్తుంది. త్రీ పీస్ సెట్స్. ఈ వీడియోలో మొత్తం కూడా three piece sets, full sets అండి. One more colour, one more design, sorry, three piece set madam.
thousand ninety
Thousand ninety nine అండి. ఫుల్ సెట్ వచ్చేస్తుంది.
thousand seventy
Thousand seventy. One more design, brocade dupatta. Dupattas కూడా భలే గ్రాండ్గా ఉంటాయి మేడం, చూడండి.
Thousand seventy full set, triple nine అండి.
Triple
ప్రైజెస్ అన్నీ క్లియర్గా చెప్తున్నాను, ఒక్కసారి క్లియర్గా చూసుకోండి మ్యామ్. బై చేసుకునే ముందు ప్రైజెస్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
eleven
eleven fifty మగ్గం వర్క్ టాప్, హెవీ మగ్గం వర్క్ అండి. ఆల్మోస్ట్ అన్నీ నేను మగ్గం వర్కే చూపించాను. Eleven fifty. ఈ ప్యాటర్న్లో మీకు కలర్ టూ కలర్స్ ఉన్నాయండి. One more colour, three piece set
thousand ninety
thousand ninety అండి. థౌజండ్ నైంటీలో వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ప్లస్ ఉండే కలెక్షన్స్ అండి, చాలా బడ్జెట్లో వస్తుంది.
eight double eight double nine
Eight double nine
madam
three piece set madam, full set వస్తుంది.
eight double
Eight double nine rupees. One more design చూద్దాము.
nine
nine fifty అండి,
మేడంకి ఫోన్ చేశాను నేను, అది పెద్ద parcel.
ఒక్క నిమిషం.
nine fifty. One more design అండి, మగ్గం work collection nine fifty rupees.
Nine
Three piece set full set వస్తుంది.
same price
One more design. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ టాప్స్ అండి. మినిమం టూ థౌజండ్ ఎబో ఉంటుంది. అలాంటి మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్. ఇదెంత?
same price nine fifty
nine fifty rupees అండి.
eleven
nine fifty చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మనకి ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి ఇలాంటివి చాలా బాగుంటాయి. వేసుకున్నా కూడా గ్రాండ్గా కనిపిస్తాం, మంచి కాస్ట్గా. ఫుల్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ వస్తుంది.
same price
nine fifty. Collection అస్సలు మిస్ అవ్వకండి, మంచి కలెక్షన్స్ ఇవన్నీ కూడా. Nine fifty full set madam.
nine
Nine fifty bottom వస్తుంది, వీటన్నిటికి కూడా బాటమ్ వస్తుందండి. Nine fifty
nine fifty
nine fifty colour combination చూడండి, భలే ఉంది. Nine fifty.
same price.
One more three piece set nine fifty అండి. ఫుల్ సెట్ వచ్చేస్తుంది.